పితా, పుత్ర, పవిత్రాత్మ నామంన ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: వారు వెళ్ళిన పిదప ప్రభువు దూత యోసేపునకు కలలో కనిపించి, శిశువును చంపుటకు హేరోదు వెతకబోవుచున్నాడు. కావున నీవు లేచి బిడ్డను తల్లిని తీసుకొని ఐగుప్తునకు పారిపోయి నేను చెప్పు వరకు అచటనే యుండుము అని ఆదేశించెను. అంతట యోసేపు లేచి ఆ బిడ్డను తల్లిని తీసుకొని ఆ రాత్రి యందు ఐగుప్తునకు వెళ్ళి హేరోదు మరణించినంత వరకు అచటనే ఉండెను. మత్తాయి 2వ అధ్యాయం 13వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఈ వాక్యంలో యోసేపు భయంతో చలించిపోయిన విధానం మనకు కనిపిస్తుంది. దేవుని ఆదేశాన్ని వెంటనే పాటించిన ఆ నిర్ణయం తీసుకోవడానికి అతను భయపడిన తనాన్ని మనం గమనించాం. మన జీవితాల్లో కూడా భయం కారణంగా సరిగ్గా ఆచరణలో పెట్టకపోవడం సాధారణం. ఇది మనలోని భయభ్రాంతిని, ధైర్య పరిమితిని మనకు గుర్తు చేస్తుంది. దేవుడు ఈ వాక్యమును, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ప్రార్థన. ప్రభువా, భయానికి భయపడి తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా నీవు చూపిన మార్గంలో నమ్మకంతో ముందుకు సాగే ధైర్యం మాకు ఇవ్వుము తండ్రి. మా జీవితంలో న్యాయం, ప్రేమ మరియు రక్షణ కోసం సరైన నిర్ణయాలు తీసుకునే శక్తిని ప్రసాదించుము యేసయ్యా. నీ మార్గంలో నడిచే నమ్మకాన్ని మా హృదయాల్లో పెంచమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.